నువ్వు బాప్టిజం తీసుకో. శ్రమలు వచ్చినప్పుడు ప్రభు పాదాలు పట్టుకో. ప్రభువా, నాకు ఈ శ్రమ వచ్చింది, నేను నిలబడతానయ్యా, నన్ను రక్షించు అని అడుగు. శోధనలు రాక మానవు. శోధనలలో కూడా ప్రభువు మనతో ఉండి నడిపిస్తాడు ఆయన. అందుకనే ఆమెతో అన్నాడు, ఎవరితో చెప్పండి? మరియతో, భయపడకుము, నేను నీకు తోడై ఉంటాను. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. ప్రభువు నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు విధేయత చూపించి సమర్పించుకున్నట్లయితే నీ శ్రమలలో నేను తోడై ఉంటానంటూ ఉన్నాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం. ఏమన్నాడు చెప్పండి ఆయన? మొదట విధేయత చూపించాలి, రెండవది సమర్పించుకోవాలి, మూడవది శ్రమలు వచ్చినా సరే తోడై ఉండి నిన్ను ఆయన కాపాడుతాడు. మరి యొక్క క్యారెక్టర్ని మనం ముందు ఉంచుకుందాం. ఆమె యొక్క క్యారెక్టర్ని ముందు పెట్టుకొని, ప్రభువా నా జీవితంలో నేను ఈ విధంగా నడుచుకుంటానయ్యా అని ప్రభువుతో అంటే ప్రభువు నిన్ను తన చేతుల్లోకి తీసుకుంటాడు అంటున్నాడు ఆయన. నువ్వు విధేయత చూపించు, సమర్పించుకో, నేను నీకు తోడై ఉంటాను. కనుక ప్రభు మన తోడై ఉండి మనం నడిపిస్తూ ప్రభు కృపలో మనందరూ వర్ధిల్లులాగా ఆయన దయచేయునుగాక. ఆమేన్.